హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు మరో సంచలన తీర్పు అయితే ఇచ్చింది. ఆనందంలో దేశ ప్రజలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు అయితే కూడా నాకు కూడా నచ్చింది. ప్రతి ఒక్కరికి కూడా ఈ తీర్పు అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. వివరాలు చూస్తే, భారత్లో తమకు ఆశ్రయం కల్పించాలని కోరుతూ శ్రీలంక శరణార్థులు దాఖలు చేసిన పిటిషన్ను దేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు కొట్టివేసింది. శరణార్థులకు భారత్లో స్థానం లేదని తక్షణమే దేశాన్ని వీడి వెళ్లిపోవాలని ఆదేశించింది. ఇప్పటికే దేశంలో జనాభా 144 కోట్లకు పెరిగిందని, ఈ జనాభాతోనే తాము సతమతమవుతున్నామని పేర్కొంది. విదేశీయులకు ఆశ్రయం ఇవ్వడానికి ఇదేమి ధర్మసత్రం కాదు, వేరే దేశానికి ఏ దేశానికైనా కూడా వెళ్ళిపోండి అంటూ సుప్రీం సూచనలు చేసింది. ఆర్టికల్ 19 కింద స్థిరపడే హక్కు ఇక్కడ కేవలం భారత పౌరులకు మాత్రమే వర్తిస్తుందంటూ సుప్రీంకోర్టు తెలిపింది. ఇదిలా ఉండగా 3 ఏళ్ల క్రితం శ్రీలంకలో ఆర్థిక సంక్షోభం ఏర్పడింది. కరోనా వ్యాప్తి తర్వాత ఆ దేశ ఆర్థిక పరిస్థితి పూర్తిగా దిగజారింది. నిత్యావసర ధరలు సైతం వందల రేట్లు పెరిగిపోవడంతో ఆ దేశ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఆ సమయంలో శ్రీలంక శరణార్థులు మన దేశంలోకి వచ్చేశారు. తీర ప్రాంతాల గుండా భారత్లోకి ఎంటర్ అయ్యి ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకొని జీవిస్తున్నారు. అయితే ప్రస్తుతం భారత్ పాక్ల మధ్య నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో ఇతర దేశాల నుంచి భారత్కు వచ్చిన శరణార్థులందరినీ కేంద్రం వెనక్కి పంపించేస్తోంది. ఈ క్రమంలోనే తమకు ఇక్కడ ఆశ్రయం ఇచ్చేలాగా కేంద్రానికి ఆదేశాలు ఇవ్వాలని శరణార్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై ఇవాళ విచారణ జరిపిన కోర్టు ఇక్కడ ఉండటానికి వీల్లేదని చెప్పింది. వీళ్ళొక్కళ్ళే కాదు, ఇంకా రోహింగ్యా ముస్లిమ్స్, బంగ్లాదేశీలు ఇలా చాలా దేశస్తులు అయితే కనుక తెలియకుండా ఎంతో మంది ఉంటున్నారు. అక్కడక్కడ ఇప్పటికి చాలా మంది బయటపడ్డా ఇంకా బయటపడవలసిన వాళ్ళు కూడా చాలా మంది అయితే ఉన్నారు. సో ప్రతి ఒక్కరిని కేంద్రం అయితే కనుక గుర్తించడానికి ప్రయత్నిస్తోంది. త్వరలోనే వాళ్ళందరినీ కూడా భారత్ నుంచి పంపించేసే అవకాశం అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది.